Hi friends, welcome back to Katta AYSK videos. ఇదిగోండి, మీకు కొత్తగా ఈరోజు అయితే ముత్యాల గొలుసు చూపిద్దామని మాత్రము వీడియో చేయబోతున్నాను. ఇది ఏం చేశానంటే, ఇది సంవత్సరం అయినాయి అండి ముత్యాలు తీసుకొని, సంవత్సరం కాదు 5-6 నెలలు అయిపోయినాయి. ఇవి ఎలాగా ఏంటా అని చెప్పేసి ఒకసారేమో వెండి తీగతో చుట్టించాను. అది వెండి తీగ మొత్తం బ్లాక్గా వచ్చేసేసినాయి, ముత్యాలు పాడైపోతాయి అని చెప్పేసి అని తీసేసి ఇంకా పట్టీలు కొనేసుకున్నాను ఆ వెండి తీగతోటి. ఇంకా మళ్ళీ ఆలోచించాను ఆలోచించాను ఎలా ఏంటని చూస్తే మా బావ కొడుకు నరేష్ వాళ్ళ ఆవిడికి ఇట్లాగే నాదే ఇట్లాగే నేను తీసుకునేటప్పుడే ముత్యాలు తీసుకున్నాడు, మంచిగా చుట్టించాడనమాట. అది చూసి నేను బాగున్నాయని చెప్పేసి నేనైతే ఈ మోడల్లో అయితే చుట్టించేది. ఇదైతే చోకరు, ఇదైతే లాంగ్ హారము. ఇది ఎప్పుడో పూర్వకాలపు ముత్యాలండి. చూడండి ఎంత బాగున్నాయో అసలు. ఇదేంటంటే ఇదిగోండి, ఈ బిల్ వచ్చేసి 500 అయింది. 500 పిచ్చిదే, గోల్డ్ అయితే కాదు, కానీ వెలవదు అని చెప్పేసి అన్నారనమాట. అందుకని అంత రేటు పెట్టి తీసుకోవాల్సి వచ్చింది. ఇది 500. ఇది వచ్చేసి పింక్ స్టోన్ అనమాట. చూడండి ఎంత బాగుంది అసలుకు. వైట్ స్టోన్స్ వచ్చి చుట్టూతా దారానికి గుచ్చిచ్చానమాట, లాంగ్ హారం లాగా రెండు పేటలతోటి. ఇవి రియల్ ముత్యాలేనండి. అంటే ఇప్పుడు రియల్ ముత్యాలంటే సముద్రం నుంచి తీసుకొచ్చిన ముత్యాలైతే కాదు, ఇప్పుడు నీళ్ళల్లో పండిస్తున్నారనమాట ముత్యాలని. ఆ ముత్యాలన్నమాట. ఆ ముత్యాల్లోనే ఇవి రియల్. చూడండి ఎంత బాగున్నాయి అసలు ముత్యాలు కూడాను. మనము గోల్డ్ పెట్టే చుట్టించుకోవాలి వేసుకోవాలంటే ఈ రోజుల్లో కుదరని పని. ఇంత ఇంత గోల్డ్ రేట్లు పెట్టేసేసి ముత్యాలు ఎలాగైనా సరే వేసుకోవచ్చు. మెడలో వేసుకుంటే చాలా మంచిది. అసలు ముత్యం మీద నుంచి నీళ్లు కారి మన ఒంటి మీద పడితే అది చాలా లక్గా ఫీల్ అవుతారనమాట. ఇవి కూడా ఒరిజినల్ అయితే కాదు, ఇవి నీళ్ళలో కూడా పండించినవి కాదట్టుకుంది ఇవి. కానీ ఉన్న వాటిలో ఇవి మంచివేనని చెప్పారు. ఇది వచ్చేసి గ్రీన్ స్టోన్ వచ్చేసింది. ఇది కూడా 500 ఈ డాలర్ వచ్చేసి. ఈ 500 పెట్టి ఇది తీసుకున్నాను. చుట్టూతో ఇట్లా స్టోన్స్, వైట్ స్టోన్స్ వచ్చినాయి. ఇక్కడ కింద ముత్యం ఒకటి వేలాడదీశారనమాట. చక్కగా గుచ్చి ఇచ్చారు. పెట్టుకొని చూశానండి, చాలా చాలా బాగుంది, చాలా బాగా నచ్చింది నాకు కూడాను. కానీ ఇది మాత్రం ఎప్పటికైనా సరే నా దగ్గర మనీ ఉన్నప్పుడు గోల్డ్ తీగలోనే చుట్టిస్తానండి. ఈ ముత్యం అయితే ఇప్పుడు అసలు ఎక్కడా ఎక్కడా దొరకని ముత్యం అనమాట. ఇది చాలా క్వాలిటీ. ఇది అంత ఒరిజినాలిటీ ఇంకెక్కడ రాదనమాట. ఇది కొని నేను 25 సంవత్సరాల దాకా అవుతుందన్నమాట ఈ ముత్యాలు.
పోయి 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 ఇవి మిగిలినాయి అన్నమాట. ఈ కొన్ని ముత్యాలతోటి చోకా టైప్లో చిన్న లాకెట్ వేసి చేయిస్తాను. ఇది చాలా మంచి ముత్యాలు అనమాట. ఇదండి ఈరోజు మన ముత్యాల కథ. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ మాత్రము చాలామంది చూస్తున్నారు కానీ లైక్ మాత్రం కొట్టట్లేదు. ఇట్లాగా బొటన్ వేలు ఇట్లా పైకి పెట్టి థమ్స్అప్ టైప్లో ఉంటుంది చెయ్యి, దాని మీద క్లిక్ చేస్తే లైక్ పడిద్ది అనమాట. ఫ్రెండ్స్ ప్లీజ్ ఫ్రెండ్స్ షేర్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీకు కూడాను ఇలాంటి ఐడియాస్ నచ్చితే ఇలా చేయించుకోవడానికి ఇవి గుచ్చినందుకు నాకు 400 అయితే తీసుకున్నారు. ఈ ముత్యాల కాస్ట్ అయితే నేను మర్చిపోయాను ఫ్రెండ్స్, మీకు చెప్పడానికి కూడా నాకు అసలు గుర్తులేదు. ఇంకా ఇవి ముత్యాలు తీసుకున్నది మాత్రము గుంటూరులో లాలాపేట సెంటర్లో హోల్సేల్ షాప్లో తీసుకున్నాను. చాలా మంచిగా ఇచ్చారు వాళ్ళు, మాత్రం రియల్ ముత్యాలే ఇచ్చారు. మీకు కూడా కావాలంటే అక్కడ తీసుకోవచ్చు, కానీ వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కానీ అడ్రస్ కానీ నాకు సరిగ్గా తెలియదు. ఎవరైనా మెసేజ్ పెడితే కావాలనుకున్నప్పుడు నేను వాళ్ళది అడిగి తీసుకొని మీకు పెడతానన్నమాట ఫోన్ నెంబర్ అయితే. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే ముత్యాల కథ అన్నమాట మంది. Okay friends, bye.